Hi hello friends, welcome to our channel. ఇప్పుడు మనమైతే చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అర కేజీ చికెన్ తీసుకొని కారం, ఉప్పు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, బిర్యానీ దినుసులు, ఫ్రై చేసిన ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ రసం, ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని మొత్తం కలిపేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ తీసుకొని బిర్యానీ దినుసులు, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి చీలికలు, నిమ్మకాయ రసం, కడిగి పెట్టుకున్న రైస్ వేసుకొని 70% ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత రైస్ని అయితే రెడీ చేసి పెట్టుకున్న చికెన్లో లేయర్ లేయర్గా వేసుకుంటూ కుంకుమ పువ్వు, నీళ్ళు, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పులు ఇవన్నీ వేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వేడివేడిగా బిర్యానీ రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.